ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
లైన్లో పడ్డావు అయితే నాకు నువ్వు నిజమా కాదు చెప్పు, ఒక నిజమా కాదా?
నేనేం లైన్లో పడలా, నేను క్లారిటీ కోసం చెప్పా, క్లారిటీ కోసం చెప్పా.
లైన్లో పడ్డావు. కాదు కాదు, లేదు, లైన్లో పడ్డావు. పడ్డావా లేదా?
నేను పడలేదు, పడలేదు, పడలేదు.
పడ్డావు. నువ్వు నవ్వేవు, నువ్వు నవ్వేవు, లైన్లో పడ్డావు.
నవ్వుతే నేను పడలేదు.
లేదు లేదు, నువ్వు లైన్లో పడ్డావు నాకు.
నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను లైన్లో పడలేదు, పడలేదని.
నువ్వు పడ్డావని పందెమా?
ఏం పని?
టైం చూడు,
4 అయింది
కరెక్ట్గా లైన్లో పడ్డావు నువ్వు.
అని అన్ను అనుకుంటే సరిపోయిందా?
అవును సరే,
నేను చెప్పాలా? నాకు పెళ్ళైంది అలా కనిపిస్తున్నానా?
పెళ్ళైన వాళ్ళ కనపడుతున్నారు అంతేనే.
నాకు పెళ్ళి కాలేదు.
పెళ్ళి అయిందేమో కొద్దిగా ఏదైనా ఉపయోగపడతారేమో అని చెప్పి అడుగుతున్నారండి.
ఎవరికి
ఇది మన ఫ్రెండ్షిప్ చేద్దామని.
చెప్పరే,
చెప్పేది ఏముంది, మీరు ఫ్రెండ్షిప్ చేస్తానికి ఓకే అంటే ఫ్రెండ్షిప్ చేద్దామని.
నాకు మీ ఫ్రెండ్షిప్ ఏం అవసరం లేదండి.
ఎక్కడ ఉంటారండి మీరు?
అది మీకు అవసరమా?
అవసరమేగా, అందుకే అడిగింది.
అసలు ఎవరండి బాబు మీరు? నన్ను వచ్చి ఏం చేస్తున్నారేంటి? ఇబ్బంది పెడుతున్నారు.
ఏముందండి, మాత్రం కలిసి ఉందాం అనుకోండి, ఇద్దరం కలిసి రోజు పార్క్కి వెళ్ళొచ్చు, కలిసి భోజనం చేయొచ్చు, రాత్రి కూడా ఒక మంచం మీద ఇద్దరం పడుకోవచ్చు. అది
ఎందుకయ్యే బాబు నన్ను ఎందుకు సాగు కొడుతున్నారు?
తాగొడుతూనే ఉంది, కలిసి ఉందామని చెబుతున్నా. మీ ఇష్టం, కలిసి ఉంటే కలిసి ఉందాం, లేదంటే లేదు. ఏదో విషయం తేల్చి చెప్పండి. చూస్తాను మాత్రం చాలా బాగున్నారు, అందంగా మేకప్ అనేసారు మీరు.
ఇప్పుడు మీకు ఇవన్నీ అవసరమా నాతోటి?
అవసరమే కదండి, అందుకే అవసరమే అడుగుతుంది నేను.
ఇవన్నీ అవసరమేం లేదు. మీ పని ఏంటి? మీ పని చూసుకుని వెళ్ళండి. మీరు ఎక్కడ ఇదయ్యారండి నాకు?
ఇది కలిసి ఉందామని వచ్చామండి. మొత్తం బంగారం ఇదంతా.
అవునండి, బంగారమే. ఏం మీకు కావాలేంటి?
ఇద్దరం కలిసి ఉంటాం కదా, కలిసి ఉంటే ఏదైనా ఇప్పుడు డబ్బులు బొబ్బులు లేనప్పుడు తాకట్టు పెట్టుకోవచ్చని.
మీరు నేను ఎందుకండి కలిసి ఉండాలి? మీకు నాకేంటి పరిచయం
నేను ఒంటరిగా ఉంటాను కదా, మీరు ఇక్కడ ఒంటరి అని చెప్పి
ఉంటే నేను ఒంటరిగా ఉంటానని చెప్పి నేను ఇక్కడ ఎవ్వరు దొరకలేదా మీకు? ఏడకే వచ్చి కూర్చున్నారు నా కాడ.
ఈ పార్క్ మొత్తం తిరిగానండి. ప్రతి ఒక్క అమ్మాయికి ప్రతి ఒక్క అబ్బాయి ఉన్నాడు. ఇటు మొత్తం చూసి మీరు ఒక్కళ్ళే ఖాళీగా ఉన్నారు ఇక్కడ,
అందుకే మీరు నా కాడికి వచ్చి కూర్చున్నారనమాట.
అందుకని మీ దగ్గరికి వచ్చాను నేను.
అంత అవసరం ఏం లేదు. మీ పని ఏందో మీరు చూసుకోండి. మీరు ఎందుకండి నా వెంట పడుతున్నారు?
పెళ్ళి కాలేదు అంటున్నారు,
కాకపోతే మీరు నాకెళ్ళి రావాలని ఉందా ఇక్కడికి?
సీరియస్గా మాట్లాడి ఎవరైనా ఉన్నారా మీకు?
నాకు ఉంటారో లేరు అవన్నీ మీకు అనవసరం, చెప్పాల్సినంత అవసరం.
నాకు అవసరం అండి, అందుకని అడుగుతున్నాను.
అదే మీకేంటి అవసరం?
మీతో కలిసి ఉందామని
నాతో మీరెందుకండి కలిసి ఉంటాం? మీరెవరో నేనెవరో. మీరు వచ్చారు, పార్కుకి వచ్చారు, చూశారు, మీ ఫ్రెండ్తో మాట్లాడారు, ఇక్కడ
అనుకుంటాను కదా.
నేను అందంగా ఉన్నాను సంగతి నాకు తెలుసు. మీరు చెప్పాల్సినంత అవసరం లేదు.
గుండె నిండా గుడి
డ్రెస్ కూడా చాలా బాగుంది.
మీరు నాకు టచ్ చేయకుండా మాట్లాడండి ప్లీజ్.
గంటలు.
సరే, నా విషయం చెప్పండి, మీకు కలిసి ఉందామా వద్దా?
ఏం చెప్పాలి? నాకు అవసరం లేదని చెప్తున్నా. మీరెవరో నాకు తెలియదు.
నాకు అవసరం అండి మీతో.
మీరెవరండి బాబు? నాకు వచ్చి నా మైండ్ తింటారే, ఎవరు మీరు? అసలు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ పార్కులోకి వచ్చాను, పార్క్ మొత్తం చూశాను, మిమ్మల్ని చూసే మీ దగ్గరికి వచ్చాను.
ఆహా, ఇంకోసారి వెళ్ళి చూసిరండి, ఎవరైనా ఉంటారేమో అప్పుడు రండి.
మీరు ఎటు వెళ్తే అటే వస్తాను నేను కూడా.
చూడు నా ఇంద్రజాలం, వెను తిరిగి వస్తుంది కాలం.
నన్ను చూడటానికి తలకాయ నొప్పిగా ఉంది నాకు. నేనేదో ప్రశాంతత కోసం నేను వచ్చి కూర్చున్న పార్కులో, మీరెందుకు నా ప్రశాంతత భంగం చేస్తున్నారు?
మీరు కావాలని.
నేను కావాలని మీరెవరో నాకు తెలియదు, మీకు ఎలా నేను కావాలని ఎలా అనిపిస్తుంది?
నా పేరు రవి అండి.
అయితే
అందరూ నన్ను StyleRavi అని పిలుస్తారు.
ఆహా,
కొంచెం స్టైల్గా ఉండాలని నేను, మీరంటే కొద్దిగా ఇష్టపడ్డాను.
ఆహా, నన్న మీరు మాట నన్ను చూసి 5 సెకండ్లు కాలేదు, మిమ్మల్ని నన్ను చూడాలని మీకు ఎందుకు అనిపిస్తుంది?
మీరు అందంగా ఉన్నారు కదా.
నేను అందంగా ఉన్నానని మీరు నాకేం చెప్పవసరం, మీరేం సర్టిఫికెట్ ఇవ్వవసరం. నేనేదో వచ్చి ప్రశాంతత కోసం నేను పార్కులో కూర్చున్నాను, అంత మాత్రాన నన్ను వచ్చి నన్ను తలతీయాల్సినంత అవసరం నీకు లేదు.
అంతేనంటారా?
అంతే,
మాట మార్చుకుని చెప్పండి ఒక మాట.
నేనేం మార్చుకోవచ్చు, ఇదే ఫైనల్, ఇదే ఫైనల్.
ఖాళీగానే ఉన్నారా మీరు?
ఏ ఖాళీగా లేకపోతే ఏమైనా బిజినెస్ ఏమైనా పెట్టిస్తావా ఏంటి నా చేత?
సినిమాకి వెళ్దామని.
సినిమాగా? నేను సినిమాలకి పబ్బులకి వచ్చేదాన్ని కాదు. అది నేను ప్రశాంతత కోసం వచ్చా పార్కు. అది
సరే, ఏమంటారు మీరు?
నేనేమన్ను, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తాను.
వెళ్ళాల్సిందేనంటారు.
వెళ్ళాల్సిందే.
నేనేం ఒంటరిగానే వెళ్ళనండి, తీసుకెళ్తే మిమ్మల్ని తీసుకుని వెళ్తాను ఇంటికి.
నన్ను తీసుకుని వెళ్తావా? నేను ఎందుకు వస్తాను మీతో?
అదే కలిసి ఉందాం అంటున్నాం కదా.
కలిసి ఉండటానికి మీరెవరో నాకు తెలీదు, నేను ఎందుకు కలిసి ఉండాలి మీతోటి?
అదే ఇద్దరం కలిసి ఒక మంచం మీద పడుకోవచ్చు రాత్రిపూట.
ఏమండి, మీకు అసలు ఇలా మాట్లాడాలని మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రేమ ప్రేమ అండి, మీ మీద అనుకోకుండా ప్రేమ కలిగింది నాకు ఈ పార్కులో రాగా.
నా మీద నా మీద నా మీద ఏమండి, ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, అందరూ ఉన్నారు, చెట్టు ఒకళ్ళు గుట్టుకొకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరి మీద కలగని ప్రేమ నేను సింగిల్ కూర్చుంటే నా మీద కలిగిందా మీ ప్రేమ?
అదే మీ అందం అలా అనిపించిందమ్మా మాకు ఇక్కడ.
అది దేవుణ్ణి అడగాల, ఇచ్చినందుకు దేవుణ్ణి అడగాల. మీరు చెప్పేది ఏముంది? మీరే సర్టిఫికెట్ ఇవ్వస్తున్నారు.
సరే నువ్వు అంటే ఇద్దరం కలిసి కారు వేసుకుని వెళ్ళొచ్చు.
నేను ఊ అన్ను ఊ అన్ను, అసలు మీరెవరో నాకు తెలియదు. నేనైతే మాట్లాడు మీతో ఆహా అని కూడా అన్నం.
కనీసం ఆహా కూడా అనరా?
అది
సరే ఏం చేద్దామంటారు ఇప్పుడు మరి?
నేనేం చేయను. మీరు దయచేసి వెళ్ళి ఇంకెవరైనా సింగిల్గా ఎక్కడైనా కూర్చున్నారేమో వాళ్ళని వెళ్ళి ట్రై చేసి, నా టైం వేస్ట్ మాత్రం చేయొద్దు.
ట్రై చేశానండి, చేసిన ఉపయోగం లేదు.
అదే ఇంకోసారి చూడమంటున్నాను కదా.
చూసా, మీరు కూడా వచ్చి కలిసి వెళ్ళి చూద్దాం.
నేను ఎందుకు వస్తానండి? నేను వస్తే మీరు ఎవరు అనుకుంటారు కదా, అప్పుడు మీకెళ్ళి ఎవరు చూస్తారు?
మీకు లవర్ ఉన్నారా?
నాకు లేరు, లేరు,
లేరా? మీకు లవరు లేరంటే నేను నమ్మలేండి. మీరు లేరు కాబట్టి మీకు లవరు అంత ఫ్రీగా మాట్లాడతాను మీరు.
నాకు లేరు కాబట్టి నేను ఫ్రీగా కూర్చున్నాను, మాట్లాడగలుగుతున్నాను అంతే. ఈ మీరు నా టైం చేయకుండా దయచేసి వెళ్ళండి.
సరే నా సంగతి చెప్పండి మరి. అయితే అదే అతను కలిసి ఉందామా వద్దా?
ఏం చెప్పాలి? నేను వద్దు, నాకు
తెలుసు మరి, చెప్పాను కదా ఇందాక మీకు చెప్పాను కదా.
నా టైం వేస్ట్ చేయకుండా మీరు వెళ్ళండి.
వెళ్తామని కుదరదండి, వెళ్తే ఇద్దరం కలిసి వెళ్తామేమో ఇంటికి.
అదే నేను ఎందుకు రావాలండి? మీరెవరో నాకు తెలీదు. సరే, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అంటున్నారు కాబట్టి మీ వాళ్ళు ఎవరైనా నీకు అమ్మాయి ఈ అబ్బాయి నువ్వు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్తే నాకు వచ్చి వాళ్ళు చెప్పి అప్పుడు నమ్ముతా. ఇలా పార్కులో చూసి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేవాళ్ళు నేను నమ్మను
నాకెవరు లేరండి.
అని మీరు చెప్తే సరిపోదు, నేను తెలుసుకోవాలి కదా మీ గురించి. మీరెవరో నాకు తెలీదు. మీరు వచ్చి సడన్గా నన్ను చూసి నేను ప్రేమిస్తున్నాను, నువ్వు చూడగానే నచ్చావు, అందంగా ఉన్నావు, మందంగా ఉన్నావు అంటున్నావు, దానికి నేనేం చేయలేను. అది నా టైం వేస్ట్ మాత్రం చేయొద్దు.
కానీ మీరు మాత్రం బాగా చాలా సూపర్గా నవ్వుతున్నారండి.
నేను సూపర్గానే ఉంటా, అది నాకు తెలుసు.
నవ్వు కూడా చాలా బాగుంది.
ఎందుకండి బాబు నన్ను చంపుతున్నారు?
కంపేర్ ఏముంది, ఇద్దరం కలిసి ఉన్నా.
నాకు అంత తీరిక అంత ఓపిక లేదండి. నాకు లవ్ మీద నమ్మకం ఉండదు. అది
అయితే ఏం చేద్దామంటారు మరి?
ఏం చేయొద్దు, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అదే చాలు నాకు. నేనేదో ప్రశాంతంగా ఉండిద్దని కాసేపు చల్లదనానికి వచ్చా, మీరెందుకు నన్ను డిస్టర్బెన్స్ చేస్తున్నారు?
ఫోన్ చేశారా మీరు?
ఏమండి, పార్కులకు వచ్చే వాళ్ళకి ఇప్పుడు నన్ను ఒక్కదాన్ని అడుగుతున్నారా, లేకపోతే ఇక్కడ అందరు చెట్టు చెట్టు కుప్పలు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగిరండి, లేకపోతే మెస్ ఏమైనా పెట్టిస్తారా ఇక్కడ మీరు?
మెస్ ఉందండి అక్కడ, ఫోన్ చేద్దాం ఇద్దరం కలిసి.
అరే మీరు పెట్టించారా అన్న.
పెట్టించాం.
సరే పెట్టిస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళకి పెట్టించండి, నేను తినే వచ్చాను, మీరే నన్ను తీసుకెళ్ళి తినిపి అవసరంలా.
అది కాదులే, ఇద్దరం కలిసి ఫోన్ చేద్దాం.
నేను చేయదలుచుకోలేదండి. నాకు మీతోటి, నాకు మీరెవరో నాకు తెలీదు, నేనైతే మీతో నేను ఎక్కడికి రాను. అది మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అది
వెళ్తామని వెళ్తే కలిసి వెళ్ళాలి.
నేను రానండి. అసలు ఎందుకు నా టైం వేస్ట్ చేస్తాను? ఎందుకండి? ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? నాకు తలకాయ నొప్పి తెప్పిస్తున్నారండి.
మీరంటే మాకు ఇష్టం అమ్మా. ఇక్కడ
అయ్యో ఏందండి, ఏడ నుంచి వచ్చారు మీరు? అసలుకి ఏ దేశం నుంచి వచ్చారండి? ఎందుకు నా మైండ్ తింటున్నారు?
పక్క దేశం
పక్క దేశం ఉండొచ్చు, అసలు మీకు ఏం తెలుసో తెలీదు నాకు అర్థం కాదు. మీరు ఎందుకు వచ్చి నా మైండ్ తింటున్నారు? ఇక్కడ అంతమంది ఉన్నారు కదా, వాళ్ళని వెళ్ళి పలకరియండి. నేను ఒక్కదాన్ని కూర్చున్నానని నా కాడికి వచ్చి మీరు టైం ఇచ్చేస్తారండి.
అంటే మీరు కావాలని వచ్చే నేను
నాకు మీరు వద్దండి.
వద్దంటే ఎట్లా?
వద్దంటే ఎట్టంటే ఎట్టండి, మీరు అసలు నాకు అవసరం లేదు, మీరెవరో నాకు తెలియదు. వచ్చి నేనేదో ఖాళీ కూర్చున్నానని చెప్పి మీరు వచ్చి నా పక్కన కూర్చొని నాకు మాట్లాడిస్తున్నారు.
సరే ఏదో ఒకటి చెప్పండి.
ఏం చెప్పాలి?
ముఖానికి రంగు వేసారా?
ఏమండి, మీరు టచ్ చేయకుండా మాట్లాడలేరా?
ఇష్టం అమ్మా అందుకని.
ఇష్టమైతే టచ్ చేస్తారా? ఆడదాని పర్మిషన్ అవసరం లేదా?
ఇష్టమే ఇంకేమో దాంట్లో.
నాకేమి ఇష్టం లేదు, మీకుందేమో, నాకు లేదు.
సరే ఏం చేద్దామంటారు చెప్పండి.
నేనేం చేయను. మీరు ఇక్కడ నుంచి మీరు ఉంటారా లేకపోతే నేనే లేచి వెళ్ళిపోవాలన్నా?
మీరు వెళ్తే నేను మీ ఏమంటే వస్తాను నేను కూడా.
నాతోటి ఎందుకు వస్తారు మీరు?
మీరంటే నాకు ఇష్టం కదా.
నాకు ఇష్టం అనేది నాకు లేదు. మీకుంటే సరిపోయిద్దా? నాకు ఉండాలి కదా.
కల్పించుకోవడమే నా కోసం.
నేను కల్పించుకోనండి. ఎవరైనా బలవంతంగా ప్రేమిస్తారా?
ఆలోచించండి, ఈ అబ్బాయి మంచివాడు కాదని చూస్తున్నారు కదా నన్ను.
ఏమని? అయ్యో, మీతో 5 నిమిషాలు కూర్చుంటేనే నా మైండ్ తినేశారు. జీవితాంతం అంటే ఇంకా అమ్మో నేను భరించలేను బాబు.
సరే ఏదో ఒకటి చేయాలి, మీరు
ఏం చేయాలంటారు?
నన్ను ప్రేమించాలి.
నేనా? సరే, మీ ఇంటి అడ్రస్ ఇవ్వు, ఆలోచించి చెప్తా, ఫోన్ చేస్తా.
ఫోన్ చేస్తారా?
చేస్తా.
లైన్లో పడ్డావు అయితే నాకు నువ్వు నిజమా కాదు చెప్పు.
నేనేం లైన్లో పడలా, నేను క్లారిటీ కోసం చెప్పాను, క్లారిటీ కోసం చెప్పాను.
ఒక నిజమా కాదా? లైన్లో పడ్డావు. కాదు కాదు లేదు, లైన్లో పడ్డావు. పడ్డావా లేదా?
నేను పడలేదు, పడలేదు, పడలేదు.
పడ్డావు. నువ్వు నవ్వేవు, నువ్వు నవ్వేవు, లైన్లో పడ్డావు.
నవ్వుతే నేను పడలేదు.
లేదు లేదు, నువ్వు లైన్లో పడ్డావు నాకు ఇప్పుడు.
నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను లైన్లో పడలేదు, పడలేదని.
నువ్వు పడ్డావని పందెమా?
ఏం పని?
టైం చూడు,
4 అయింది
కరెక్ట్గా లైన్లో పడ్డావు నువ్వు.
అని నువ్వు అనుకుంటే సరిపోయిందా?
అవును సరే సరే, ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నది నిజమేం కాదు, జస్ట్ ఫ్రాంక్ అనమాట.
నేను చెప్పాలా నేను లైన్లో పడ్డానని? ఫ్రాంకా? నేను ఇంకెవరు దొరకలేదా? నేనే దొరికానా? ఫ్రాంక్ చేయలే చేయడానికి.
మీరైతే మంచివాడు అని చెప్పి ఫ్రాంక్ వీడియో చేశాను మీతో. సార్ కెమెరా అక్కడ ఉంది కానీ ఒకసారి హాయ్ చెప్పండి,
హాయ్
ఒకసారి చెప్పండి.
హాయ్,
నేను యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి.
Thank you.
Thanks.